నెక్స్ట్ రెండవది చూసినట్లయితే ధూమాయం అనమాట. సో దీన్ని సూచించేటటువంటిది ఏదంటే పావురం అనమాట. సో ఈ ధూమాయం అనేటటువంటిది ఎలా పనిచేస్తుంది అంటే వ్యాపారులకు ఇది చాలా శ్రేష్టమైనటువంటి ఒక ఆయం అనమాట ధూమాయం. అప్పుడు వ్యాపార స్థలాలు ఇవంతా కూడా సరే ధూమాయంలో నిర్మించుకోవడం చాలా మంచిది అనమాట. ఓకే, లేదంటే ఈ ధూమాయంలో నివసించేటటువంటి కుటుంబీకులకు ఇది ఎలా పనిచేస్తూ ఉంటదంటే ఏదైనా ఒక వ్యాపారం చేద్దాం, ఈజీగా సెటిల్ అయిపోవచ్చు అనేటటువంటి ఒక ప్రేరేపణ ఇస్తానే ఉంటది అనమాట. లోపల వ్యాపారం చేద్దాం అనేటటువంటి ఒక ఆలోచనను, ఒక ప్రేరేపణ కల్పిస్తానే ఉంటది మనసులో. కాబట్టి వ్యాపారం వైపు ఇది మోటివేషన్ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటది అనమాట. సో బేసిక్ గానే వ్యాపార స్థలాలకు ఈ ఆయంతో మనం కట్టుకోవడం మంచిది అనమాట. నెక్స్ట్ ఈ మార్కెటింగ్ ఫీల్డ్ లో ఉండేటటువంటి వాళ్ళు కూడా ఈ ధూమాయంలో ఉండడం చాలా మంచిది అనమాట. ఎందుకంటే మార్కెటింగ్ ఫీల్డ్ లో మంచి ఉన్నతినిచ్చేటటువంటి ఆయం ఏదంటే ఈ ధూమాయం అనమాట. కాబట్టి ఇది మార్కెటింగ్ ఫీల్డ్ కూడా చాలా ఈజీగా పనికి వస్తుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఈ ధూమాయంలో ఉన్నటువంటి వాళ్ళు నెగిటివ్ గా మాట్లాడడం ఒక పెద్ద మైనస్ గా చూస్తూ ఉండొచ్చు అనమాట. ఇతరుల గురించి ఎప్పుడు వీళ్ళు నెగిటివ్ గా చెప్పుకునేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ధూమాయంతో గృహ నిర్మాణం చేసుకుని దాంట్లో నివసించేటటువంటి వాళ్ళకి వచ్చేటటువంటి ఇంకొక నెగిటివ్ ఈవెంట్ ఏంటంటే ఈజీగా తాగుడికి అలవాటు పడడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది, లేదా తాగుబోతులుగా ఉంటారనమాట. నెక్స్ట్ వీళ్ళకి బెస్ట్ ఈవెంట్ ఏదంటే వీళ్ళు ఏదైనా పత్రికా రంగంలో పనిచేయొచ్చు, అంటే న్యూస్ పేపర్ రంగంలో పనిచేయొచ్చు, లేదా మీడియాలో పనిచేయొచ్చు, లేదా న్యూస్ రీడర్స్ గా పనిచేయొచ్చు వీళ్ళు, లేదా పత్రికా విలేకరులుగా పనిచేయొచ్చు. వీటికంతా చాలా ఈజీగా ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళకి ఈ రంగంలో ఉన్నట్లయితే, ఈ రంగంలో ఉండాలనుకున్నట్లయితే ఎక్సలెంట్ గా పనిచేస్తుంది అనమాట. వీళ్ళు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులుగా ఈ ఫీల్డ్ లో ఉంటారు. ఎందుకంటే వీళ్ళు మాక్సిమం ఇతరుల గురించి రకరకాలుగా వర్ణిస్తూ ఉంటారు కాబట్టి అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. ఆ యొక్క మైండ్ సెట్ ఈ గృహంలో ఉండేటటువంటి వాళ్ళకి చాలా ఈజీగా క్రియేట్ అవుతుంది అనమాట. వీళ్ళు మాక్సిమం చూసినట్లయితే చాలా జాలీగా జీవించాలనుకుంటారు, అంటే కష్టపడకుండా నొప్పి లేకుండా బతకాలనేటటువంటి రకాలన్నమాట. ఉన్నటువంటి అవకాశాలను వదిలేసి, మంచి మంచి అవకాశాలను వదిలేసి వేరే దేని కొరకు వీళ్ళు ఎగబాకుతా ఉంటారు అనమాట. సో ఇది కూడా ఒక రకంగా పెద్ద నెగిటివ్ గా ఉంటది అనమాట ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళకి. ఓకే, ధూమాయంలో నివసించే వాళ్ళకి షేర్ మార్కెట్ లో పెట్టుబడులు పెట్టాలనేటటువంటి ఆశ చాలా ఎక్కువగా ఉంటది అనమాట. కాకపోతే ఏంటంటే ఇది ఆర్థిక పరమైన విషయాలకి ఖచ్చితంగా దెబ్బ కొడుతుంది కాబట్టి షేర్ మార్కెట్ లో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆచితూచి పనిచేయాలి, లేదంటే మొత్తం ఎత్తిపోతుంది అనమాట. సరేనా? నెక్స్ట్ ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళకి చెవుడు, మూగ, లేదా ఏంటి సమస్యలు ఇవంతా ఏర్పడడానికి అవకాశాలు ఉంది, లేదా ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళు ఇలాంటి స్థితిలో ఉండడానికి అవకాశాలు ఉంటుంది అనమాట. అంటే వీళ్ళకి ఏంటి సమస్యలు ఉండొచ్చు, లేదా మూగగా ఉండొచ్చు, లేదా చెవిటోలుగా ఉండొచ్చు, లేదా చెవులు వినిపించకుండా పోవచ్చు, మాటలు రాకుండా పోవచ్చు. ఇలాంటి పరిస్థితులు కూడా ఈజీగా చూడొచ్చు అనమాట. ఇది ఒక పెద్ద నెగిటివ్ ఈవెంట్ అనమాట. అలాగే ఈ ధూమాయంలో నివసించేటటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది, ఎందుకంటే కంపల్సరీ వ్యాధుల బారిన పడేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట.